స్టార్టింగ్ చెప్పండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ రఫీ, మాది కొమరపూడి గ్రామము. ఇతను మా బాబు, ఇతనికి 8 సంవత్సరాలు. అయితే గత 3 నెలల నుంచి మా బాబుకి కడుపులో నొప్పి వస్తూ ఉంది. ఈ నొప్పి వస్తూ ఉందని rmp దగ్గర అలా వాళ్ళు చూపించాము. వాళ్ళు గుంటూరు వెళ్ళి చూపించుకోమని చెప్పారు. అది గుంటూరులో కవిత మేడం గారి దగ్గర మేము చూపించుకున్నాము. చూపించుకుంటే మేడం గారు ఎండోస్కోపీ అవి చేశారు. చేసి కొంచెం పూత ఉన్నట్టు ఇదిగా చెప్పారు. చెప్తే మందులు వాడాము. మందులు వాడిన తర్వాత కూడా నొప్పి కంటిన్యూ వస్తూ ఉంది. వచ్చిన తర్వాత మళ్ళీ కవిత మేడం గారే ఎర్ర రాజేష్ హాస్పిటల్ గారికి రిఫర్ చేశారు.
నొప్పి అంటే ఎప్పుడు వస్తుందండి ఎక్కువ?
నొప్పి ఎక్కువగా అంటే నైట్ టైం వచ్చిందండి. నైట్ టైం స్టార్ట్ అయ్యి ఉదయం వరకు ఉండిద్ది. బాబు ఇలా కడుపు పట్టుకొని అలాగే ఇబ్బంది పడుతుండేవాడు.
ఎక్కడ ఉండిద్ది ఎక్కువగా నొప్పి?
ఎక్కువ పొత్తి కడుపులో ఉండిద్దండి, కడుపు కింది భాగంలో ఇక్కడ నొప్పి వస్తూ ఉండేది.
ఆహా! నొప్పి వచ్చినప్పుడు ఏం చేసేవాడు?
నొప్పి వచ్చినప్పుడు అలా కడుపు పట్టుకుని కొంచెం బాధపడేవాడు, నొప్పి నొప్పి.